చాలా మందికి గోధుమ రొట్టెలు చేసుడు ఈజీ అనిపిస్తుంది, కానీ జొన్న రొట్టెలు చేసుడు అయితే రానే రాదు. నాకు కూడా గోధుమ రొట్టెలు చేస్తుంది, సర్వపిండి సకినాలు చుట్టొస్తుంది, కానీ జొన్న రొట్టె చేసుడు అయితే జరంత రాదు. వల్ల పిండి కలుపుడే పెద్ద టాస్క్ ఉంటుంది. ఇక తడి పెట్టుకుంటా ఎంత ఒత్తినా గుండ్రటి రొట్టె చేస్తే అది సమోసా షేప్ వస్తుంది వల్ల. అందుకే పది రూపాయలు పెట్టి కొన్నది నయం, కానీ ఆ యాష్ట మనమేం పడతామని అనిపించబట్టింది వల్ల. కానీ గీ ఎమ్మెల్యే అక్క మాత్రం రాగి రొట్టెలు ఎంత ముద్దుగా చేస్తుందో చూడుర్రి.
అవక్క రాగి రొట్టె పిండి ఎడబెట్టినావు, ఆ సింధూరక్కకి ఇయ్యకపోతివి. ఇదివరకు ఎన్నడన్నా రాగి రొట్టె చేసినావు సింధూరక్క?
రాగి రొట్టె ఎప్పుడు చేయలే అన్న, బియ్యపు రొట్టె చేస్తా.
అయ్యో ఇదే తొలిసూరా, ఏం కాదులే సింపులే సింధూరక్క, ముద్దగారెలు చేసినట్టే ఒత్తాలే గంతే. ముందుగా అలాగ రొట్టె పీట మీద ఒక కవర్ వేసుకోవాలి, దానికి ఇంత నూనె ఒట్టు రాసుకోవాలి. ఇక పిండి ముద్ద పెట్టి మళ్ళీ దాని మీద కవర్ కప్పి రొట్టెని ఎడలు పొత్తుకుంటూ రావాలి గంతే. ఇక శబాష్ గంతే అక్క గంతే. అగో కడల పొంటి ఒత్తుకుంటారా. ఆ రౌండ్గా రాకున్నా ఏం పర్వాలేదు, ఆకలికి ఆకారం ఏమున్నది, పెనం మీద వేసి కాల్చినామంటే అయిపోయా. అంచుకో తొక్కో కూరనో వేసుకొని తింటే మంచిగా ఉంటుంది రొట్టె. అబ్బా మొత్తానికైతే రొట్టెనైతే చేసినాం అక్క అన్నట్టు ఈ ఎమ్మెల్యే అక్క ఎవరో చెప్పలేదు కాదు, ఆంధ్రాలో ఉన్న పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరక్క. మొన్న టోట్లల్లో తొలుసూరి ఎమ్మెల్యే అయిపోయింది. ఇక వాళ్ళ మామ మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ ఉన్నాడు కదా, అగో ఆయన రాజకీయ వారసురాలుగా అక్క రాజకీయాలకు వచ్చింది అన్నట్టు. అన్నట్టు ఇలా నాయన కూడా మాజీ డీజీపీ సారు. శ్రీమంతుల ఇంట్లోనే ఉన్నా కూడా అక్కకు మంచిగానే రొట్టెలు చేయవచ్చింది. రాగి రొట్టె చేయరాదట కానీ బియ్యపు రొట్టె అయితే బాగానే చేయొస్తుందట. ఇక నిన్న పింఛన్లు మంచిగా కార్యం ఉంటే పొద్దుగాలనే ఇల్లు తిరుక్కుంటే ఇట్లా పోయి ఓ చెయ్యేసి కుతి తీర్చుకున్నది సింధూరక్క.
ఏమన్నా వంట చేయకూడదా మరి? ఎంత వింతగా చూస్తారు.